భారతదేశంలోని ప్రధానమైన గుడి కలియుగ ప్రత్యక్షమైనటువంటి తిరుపతి వెంకటేశ్వర స్వామి ఆలయం. ఆ ఆలయంలో దాని పవిత్రత గురించి భారత ప్రధాని మోడీ గారు చాలాసార్లు సందర్శించటం, గుడి దాని ప్రతిష్టతను చెప్పడం జరిగింది. భారతదేశం వసుదైక కుటుంబంలో ఉందని సాక్షాత్తు ప్రధానమంత్రి గారే వెంకటేశ్వర స్వామి సన్నిధిలో చెప్పారు. అలాగే రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు వెంకటేశ్వర స్వామి మా ఇలవేల్పు, మా కులదైవం అన్నట్టుగా ఎన్నోసార్లు పలుమార్లు చెప్పారు. అటువంటి వెంకటేశ్వర స్వామి ఆలయంలో లడ్డూ ప్రసాద విషయంలో జరిగినటువంటి అవకతవకల్ని బయటకు వచ్చినప్పుడు దానికి స్పందించినటువంటి మా అధినాయకుడు జనసేన అధ్యక్షులు డిప్యూటీ సీఎం అయినటువంటి పవన్ కళ్యాణ్ గారు దానికి ప్రాయశ్చిత్త దీక్ష పూని పదమూడు రోజులుగా అన్ని ఆలయాల్లో, రాష్ట్రంలోని అన్ని ఆలయాల్లో దానికి విరివిడిగా అన్ని ఆలయాల్లో జన సైనికులైతేమి, ఎన్డీఏ కూటమి సభ్యులు అందరూ కూడా గుడిలో మెట్లను శుభ్రం చేయటం అటువంటి కార్యక్రమాలు ఎన్నో చేశారు. పవన్ కళ్యాణ్ గారు దీక్ష పూని పదమూడు రోజులైంది. ఇటువంటి ప్రాయశ్చిత్త దీక్షని ఆయన ఎందుకు చేపట్టారంటే భారతదేశంలోని అన్ని ఆలయాల్లో సనాతన ధర్మం చట్టాన్ని తీసుకురావాలి, హిందుత్వంలో పుట్టినందుకు మనం మన ధర్మాన్ని మన మతాన్ని కాపాడుకోవాలి, మిగతా మతాన్ని గౌరవిస్తూ ఇటువంటి కార్యక్రమాల్ని మా అధినేత కళ్యాణ్ గారు చేపట్టారు. దానిలో భాగంగానే పదమూడు రోజులు దీక్ష చేపట్టారు. నిన్న తిరుమల తిరుమలకి తిరుపతి నుంచి తిరుమలకి కాలిమెట్ల ద్వారా ఆయన తిరుమల చేరుకొని ఈరోజు దీక్ష విరమింపజేశారు. రేపు మూడో తారీఖున సాయంత్రం ఐదు గంటలకి భారీ బహిరంగ సభ ఏర్పాట్లు జరుగుతుంది. ఈ పదమూడు రోజుల దీక్షకి ఆయన చేసిన వెంకటేశ్వర స్వామి కోసం చేసినటువంటి భక్తుల మనోభావాలు దెబ్బతినకుండా, హిందువుల మనోభావాలు దెబ్బతినకుండా ఉండేదానికి రేపు దీక్ష విరమించినటువంటి పవన్ కళ్యాణ్ గారు బహిరంగ సభలో అన్ని తెలియపరుస్తారు. దాంట్లో భాగంగా భారీ బహిరంగ సభలో అన్ని తెలియపరుస్తారు. పవన్ కళ్యాణ్ గారు చేపట్టినటువంటి హిందూ మతం కోసం పోరాడుతున్నాడు కాబట్టి భారతదేశంలోని హిందూ మత వాదులందరూ అందరూ కూడా పవన్ కళ్యాణ్ గారిని మద్దతు పలకాలి, వారికి అండగా ఉండాల్సిన అవసరం ఎంతైనా ఉంది. రేపు మూడో తారీఖున తిరుపతిలో బహిరంగ సభ జరుగుతుంది. దాన్ని అందరూ కూడా దూర ప్రాంతాల నుంచి వెళ్ళలేరు కాబట్టి మాకు ఆదేశాలు ఇవ్వడం జరిగింది.
ఒంగోలులోనే కాదు, రాష్ట్రంలో ప్రధాన కూడల్లో ఎల్ఈడి స్క్రీన్ ద్వారా ప్రజలు వీక్షించేటట్టు ఏర్పాట్లు చేయాలని మాకు జనసేన ఆఫీసు నుంచి ఆదేశాలు ఇవ్వడం జరిగింది. జనసేన ఆఫీసు ఆదేశాలు ఇచ్చిన తర్వాత మేము బాలినేని శ్రీనివాసరెడ్డి గారిని సంప్రదించగా వారు నా వారి సహాయ సహకారాలతో ఒంగోలు నగరంలో ఎల్ఈడి స్క్రీన్లను ఏర్పాటు చేయడం జరుగుతుంది. లాయర్పేట సాయిబాబా గుడి దగ్గర ఒకటి, అద్దంకి బస్టాండ్ కూడల్లో, అలాగే కలెక్టర్ ఆఫీస్ దగ్గర ఉన్న కోలాస్ హోటల్ దగ్గర, కొత్తపట్నం మండలం కళామందిర్ దగ్గర, కొత్తపట్నం మండలం కొత్తపట్నం టౌన్లో ఈ నాలుగు పాయింట్లలో ఎల్ఈడి స్క్రీన్ ఏర్పాటు చేసి ప్రజలందరూ కూడా వీక్షించేటట్టు ఈ కార్యక్రమంలో ఎన్డీఏ కూటమి సభ్యులైతేమి, హిందూ ధర్మ పరీక్ష సభ్యులైతేమి, ప్రజలందరూ కూడా నగరంలోని.
పవన్ కళ్యాణ్ గారు చేపట్టినటువంటి ప్రాయశ్చిత్త దీక్ష దాదాపుగా ముగిసింది. నిన్న స్వామివారిని కూడా ఆయన తిరుమలకు వెళ్ళటం జరిగింది. ఈరోజు స్వామివారిని కూడా దర్శించుకుని రేపు బహిరంగ సభ కూడా తిరుపతిలో భారీ ఏర్పాట్లు చేస్తా ఉన్నారు. దానికి సంబంధించి మన జిల్లాలో మీరు ఎలాంటి ఏర్పాట్లు చేస్తున్నారు? అంటే జనసేనలో ఉన్నటువంటి ఇతర నాయకులు కానీ మన పార్టీ తరఫున ఇక్కడ ఎలాంటి కార్యక్రమం?
పార్టీ అధిష్టానం పిలిపించిందండి. క్లియర్ గా ప్రజలకు రేపు అధ్యక్షులు శ్రీ పవన్ కళ్యాణ్ గారి యొక్క ప్రసంగం రీచ్ అవ్వాలి. ప్రతి హిందువు, ప్రతి హిందూ ఏతరులు తమ మతాన్ని గౌరవిస్తూ పరాయి మతాన్ని, తమ మతాన్ని పాటిస్తూ పరాయి మతాన్ని గౌరవించాలనుకునే ప్రతి మతస్థుడు కూడా రేపు పవన్ కళ్యాణ్ గారి ప్రసంగం చూడాలి అనేటువంటి ఒక ఉద్దేశంతో పార్టీ పిలుపునిచ్చింది. గ్రామాల్లో కానివ్వండి, పట్టణాల్లో కానివ్వండి, ప్రధానంగా జనసమ్మర్దం ఉండేటువంటి కూడళ్లలో ఎల్ఈడి స్క్రీన్ ఏర్పాటు చేసి పవన్ కళ్యాణ్ గారి యొక్క ప్రసంగాన్ని పూర్తిగా వినేలాగా అక్కడ ఏర్పాటు చేయాలని చెప్పేసి పిలిపించింది. ఆ పిలుపు మేరకు ఒంగోలులో గౌరవనీయులైన శ్రీ బాలినేని శ్రీనివాస రెడ్డి గారు ఆయన ఈ విషయంలో చొరవ తీసుకొని ప్రస్తుతం ఇప్పుడు ఒంగోలులో ఉన్నటువంటి ప్రధానమైన కూడళ్లలో ఎల్ఈడి స్క్రీన్లు ఏర్పాటు చేసి రేపు పవన్ కళ్యాణ్ గారి యొక్క ప్రసంగం నగర ప్రజలు మొత్తం అందరూ వినేలాగా కూడా అవకాశాన్ని ఆయన ఏర్పాటు చేస్తున్నారండి.